ఉపాధి పనులపై ఆచితూచి అడుగులు. 2200 కోట్ల పెండింగ్ బిల్లులు సమస్య తీరాకే కొత్తవి. అంటే ముందుగా ఎవరైతే ఉపాధి హామీ పనులు చేసి బిల్లులు డబ్బులు రాక ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ పని కల్పించాలంటే ముందుగా పాత డబ్బులు చెల్లించిన తర్వాతే కొత్త పనులు అయితే చేస్తే బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా 2200 డబ్బులు అయితే రావాలి. 2200 కోట్లు అనమాట. ఈ 2200 కోట్లు ముందు వారికి వేసిన తర్వాతే మళ్ళీ పనులు అయితే ప్రారంభిస్తే బెటర్ అని భావిస్తున్నారు. ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ కాంపోనెంట్ నిధుల్లో గ్రామాల్లో చేపట్టనున్న అభివృద్ధి పనులకు మంజూరుపై ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. కలెక్టర్లకు ఆదేశాలు చేసింది. మనకి విడుదలకు సంబంధించి జాప్యం అయితే జరుగుతూ ఉంది. 2200 కోట్లకు చేరాయన్నమాట. ఇవన్నీ కూడా 6 నెలలుగా చెల్లింపులు నిలిచిపోయాయి. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి గారు దీనికి సంబంధించి 3 నెలల్లో 4 సార్లు ఢిల్లీ వెళ్ళి పెండింగ్ అయితే నిధులు ఇవ్వాలని చెప్పేసి కోరారు. ఈ పరిణామాలతో కొత్త పనులు మంజూరుకు ఎమ్మెల్యేలు ఒత్తిడి చేస్తున్నా ప్రభుత్వం తొందరపడట్లేదు. పెండింగ్ బిల్లుల కారణంగా కొత్త పనులు చేయడానికి ముందుకు వచ్చేవారు తక్కువగా ఉంటున్నారని చెప్పేసి ఇదే కారణం అని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా వర్షాకాలం ముగిసాకే కొత్త పనులు అయితే చేయొచ్చు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో తాత్కాలికంగా సర్దుబాటు సమస్యలు, ఉపాధిలో పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున తాత్కాలికంగా నిధులు సర్దుబాటుకు సాంకేతిక సమస్యలు అడ్డొస్తూ ఉన్నాయి. ఉపాధి సిబ్బందికి 2 నెలల జీతాలు బకాయిలు అయితే చెల్లింపులు కూడా ఇటీవల అయితే డబ్బులు అయితే ఇచ్చారు. కానీ అందులో పనిచేసే వారికి మాత్రం డబ్బులు ఇవ్వడానికి అయితే అవ్వట్లేదు అనమాట. సో ఈ నేపథ్యంలో ఉపాధి పనులు చేస్తున్న ఎవరైతే ఉన్నారో ఉపాధి కూలీలందరికీ కూడా వారికి ముందు డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాతే పనులు అయితే మిగిలిన పనులు అయితే పెట్టడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తున్నామని కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదో విధంగా ట్రై తీసుకొచ్చి డబ్బులు అయితే మీ అందరికీ వేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది ఉపాధి హామీ కూలీలకు సంబంధించి డబ్బులు రాని వారందరికీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.